Welcome welcome to A P Police Academy batch two thousand four.
Thank you sir.
మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసు అనుకుంటాను.
లైన్లో చూడడానికి.
వెరీ గుడ్, మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంది మీ దగ్గర, పర్టికులర్గా నీ దగ్గర. ఇలాంటి జోకులు ఎవరు ఉంటే ఇప్పుడే వేసేయండి, ఎందుకంటే కాసేపట్లో మీ మొగుడు వస్తాడు. ఆయన ముందు ఇటువంటి జోకులు వేస్తే మిమ్మల్ని కాకులు కాల్చినట్టు కాల్చేస్తాడు. Good morning sir.
Good morning. ఏంటి?
Ring tone sir.
ఆ?
Ring tone.
ఏ పాట?
వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వర.
వెన్నెల్లో అంత హాయిగా ఉంటుందా?
సార్.
ఎండలో ఇంకా హాయిగా ఉంటుంది తెలుసా?
తెలీదు సార్.
అయితే తెలుసుకో. ఈరోజు అంతా ఎండలో పరిగెత్తు, ఎంత హాయిగా ఉంటుందో రేపు నాకు పాట పాడి చెప్పు.
Sir.
Go, take the gun and run. మూడు నెలలు కళ్ళు మూసుకుంటే ట్రైనింగ్ పూర్తి చేసేయచ్చు, ఆ తర్వాత దేశం మీద పడి దోచేయచ్చు అని మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పు. ఈ మూడు నెలల్లో అసలైన మగాళ్ళు మాత్రమే బయటికి వెళ్తారు.
మరి మిగతా వాళ్ళు
ఇంటికి వెళ్తారు. This is my academy. ఇక్కడ నా రూల్స్ మాత్రమే ఉంటాయి. అవి చాలా భయంకరంగా ఉంటాయి. వాటిని తట్టుకుని బయటికి వెళ్ళగలమనే నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండండి, మిగతా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవచ్చు. నేను పంపించాల్సి వస్తే మాత్రం వేరే పని చేసుకోవడానికి కూడా పనికిరారు. మీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను, బాగా ఆలోచించుకోండి.
ఒరే, వాడు కళ్ళు వాడు ఎవరని చూస్తే కదా డేంజర్ మనిషిలా కనపడుతున్నాడు రా.
అవునరా, అప్పు సొప్పు చేసి మన ఊర్లోనే బతికేయడం బెటర్, వెళ్ళిపోదాం రా.
బయటికి వెళ్తే బొక్కలు వేసేస్తారు. ఆ బాధలు ఇక్కడే పడదాం. వచ్చేస్తాడు వెళ్ళండి.
సో మీరందరూ మగాళ్ళని పూర్తిగా నమ్ముతున్నారన్నమాట. I like it. Your training starts from tomorrow. Bhiksha ఇక్కడ రూల్స్ అన్ని మీకు చెప్తాడు. Get ready boys, I will see you tomorrow.
అదేంటయ్యా, ఆయన మీకు బంగారం లాంటి అవకాశం ఇస్తే చేతులారా పాడు చేసుకున్నారు.
నానా బాధలు పడి అన్ని టెస్టులు పాస్ అయింది వెనక్కి వెళ్ళిపోవడానికా?
సరే మీ కర్మ. ఇక్కడ రూల్స్ చెబుతా వినండి. తెల్లవారుజామున ఐదింటికల్లా సైరన్ మోగుతుంది, వెంటనే లేవాలి.
మరి ఎప్పుడు పడుకోవాలి?
చెప్తా, అది కూడా చెప్తా. ఆరింటికి ప్రేయర్ ఉంటుంది, ఏడింటికి టిఫిన్ పెడతారు.
ఏం పెడతారు?
ఏం పెడతారంటే బిర్యానీ పెట్టి బూస్ట్ ఇస్తారు అనుకుంటున్నావా ఏంటి? ఒక ఇడ్లీ పెట్టి అర గ్లాస్ పాలు ఇస్తారు.
లంచ్లో ఏం పెడతారండి?
ఒక కప్పు రైసు పప్పు. కప్పు అంటే వరల్డ్ కప్పు సైజులో ఉంటుంది అనుకోకండి, టీ కప్పులో సగం ఉంటుంది. లంచ్ అవగానే ఒకటిన్నర నుంచి ఓరల్ క్లాసెస్, అంటే పాఠాలు చెప్తారు.
రెస్టా అండి?
నాలుగు గంటలకు పేరేడు, ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా గేమ్స్, ఎనిమిది గంటలకు డిన్నరు, తొమ్మిదింటికి రోల్ కాలు. ఇవన్నీ కాకుండా మిమ్మల్ని అప్పుడప్పుడు రాత్రులు అడవుల్లో తీసుకుని వదిలేస్తాం. రాత్రంతా మీరు అక్కడే ఉండాలా. దీన్ని మేము ఫీల్డ్ క్రాఫ్ట్ అంటాం.
అయినా పోలీసు వాళ్ళకి అడవిలో పనేంటి సార్?
అన్నలు ఉండేది అక్కడేగా.
ఇది అన్యాయం సార్. అన్నలు మమ్మల్ని నిజమైన పోలీసులు అనుకుని మా మీద ఏదైనా నగాయిత్యం చేస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ?
మరి పోలీసు ఉద్యోగం అంటే ఏమనుకున్నారు? అప్పుడు ఏమైంది, ఇంకా చాలా ఉంది.
అమ్మా
అది ఒక వికెట్ పడింది. సరే సరే, పేరు బాగుంది. ఇప్పుడు నేను దొంగని, మీరు పోలీసు. ఈ టైప్ రికార్డు నేను ఎక్కడికి తీసుకుపోతున్నాను దొంగతనం చేసి. మీరు నన్ను ఎట్లా అడ్డుకుంటారు, ఎట్లా పట్టుకుంటారు అది చూద్దాం. ఇప్పుడు ఎవరు వస్తారు? ఆ సూర్యబాబు నువ్వు రావయ్యా, నీకు మంచి టైమింగ్ ఉంది, ఇందాక కూడా మంచి జోక్ వేసావు.
Thank you sir.
ఇప్పుడు నేను ఎవరిని?
దొంగ సార్.
అది ఇప్పుడు నేను పారిపోతున్నాను, నువ్వు పట్టుకోవాలి.
అలాగే.
Ready, one two three.
ఆగండి, సిగ్గు లేదు. మీ ఇంట్లో మీరే దొంగతనం చేస్తారా?
చెప్పు తీసుకొని కొడతా. నా ఇంటో నేనేం చేస్తే నీకెందుకురా? అడగడానికి నువ్వెవడివి?
ఈ పోలీసులు మీరే కదా సార్ చెప్పారు.
ఇది నా ఇల్లు అని చెప్పానంటే నేను కన్నం వేసిన ఇల్లు. ఇక చాలే పో.
అబ్బా సార్ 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 ఒక్కసారి సార్ ప్లీజ్ సార్, సార్ ఒక్క
అరే పోవయ్యా, చాలా మంది ఉన్నారు పో. రంజిత్ నువ్వు రా రా రా, దొంగను పట్టుకుంది కానీ రా. స్కీమ్ మొత్తం గుర్తుంది కానీ నీకు?
గుర్తుంది sir.
Ready, one two three.
Stop there. Under section one thirty six of I P C, stealing of a tape recorder is a crime and you can be punished up to three months of prison or fine up to five thousand rupees.
ఆ నువ్వు ఎదసూలు మొత్తం చెప్పేదాకా వాడు ఉంటాడంటే ఎప్పుడో పారిపోతాడు. ఈ సెక్షన్లు బొక్షన్లు తెస్తే వాడు దొంగతనానికి ఎందుకు వస్తాడు? నల్ల కోట వేసుకొని కోర్టులో ప్రాక్టీస్ చేసుకుంటాడు. ఇక చాలే పో పో పో. ఎందుకు వస్తారేమో ప్రాణం తీయడానికి. ఎవరున్నారు ఇంకా? వెంకటేశ్వరరావు నువ్వు రావయ్యా.
సార్ సార్
నువ్వు అంత మాత్రం ఇప్పుడు వెళ్ళి రా రా.
వెళ్ళరా.
ఏం స్వామి, నువ్వున్న కరెక్ట్గా చేస్తావా వాళ్ళలాగే చేస్తావా?
చేస్తావా? పట్టుకోండి, పరిగెత్తండి.
వన్
అవన్నీ వద్దు, పరిగెత్తండి. ఆగక్కడ. టేప్ రికార్డర్ టేప్ రికార్డర్ ఎత్తుకెళ్తావా?
అరే కొడతావులే.
కొట్టగా నువ్వు చేసిన ఎదవ పని పట్టేస్తారా?
అరే అరే మళ్ళీ కొడతావు. అరే కొట్టబాకు స్వామి.
మరి ఎదవ సమాధానం, ఎదవ సమాధానం, ఎదవ సమాధానం, ఎదవ సమాధానం, ఎదవ సమాధానం.
అరే కొడతావా కొట్టబాకు. అరే కొడతావు, లసరైపోయింది లసరైపోయింది లసరైపోయింది.
ఎలా ఉంది సార్ నేను ఇప్పుడు చేసింది?
ఏంది? అబ్బో చాలా బాగా చేసావు.
లేదు సార్, కావాలంటే చెప్పండి, మళ్ళీ చేస్తాను. నేను అంత కరెక్ట్గా ఉండాలి.
వద్దు వద్దు, ఇంకా కొంచెం స్మైల్ అయిపోతుంది. నువ్వు చెప్తా. అబ్బో ఏం కొట్టాడు నాయన. ఇదయ్యా చూశారుగా.
చూసాను సార్, మమ్మల్ని కూడా చూపించమంటారా?
ఇవాటికి లెసన్ చాలు, ఇక రాత్రికి ఫీల్డ్ క్రాఫ్ట్
అంటే మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి అడవిలో వదిలేస్తారా సార్?
అంతేగా. ఏంటయ్యా షికార్లు?
వీడికి లారీ లోడ్ తెప్పించినా సరిపోదు, ఫ్రూట్స్ మొత్తం వీడే.
తిన్న వరకు చాలు లేవండయ్యా, తెల్లవారుజామున నాలుగు గంటలకు లేవాలి.
తడుచుకున్నాడు ఎదవా.
ప్రతివాడికి ఎస్ఐ అయిపోవాలని ఈ చలికి తెల్లవారుజాము నాలుగు గంటలకు లేస్తే తెలుస్తుంది ఎస్ఐ ఉద్యోగం ఒకటి ఎటు.
శ్రావణిని కలిసి ఆ డిజిటల్ క్యాసెట్ విషయం ఏంటో తెలుసుకోవాలరా మనం. ఇప్పుడు ఆ యోగ్ గడ్, అరే బుజ్జి, ఆ భిక్షం ఏంటంటే అటు చూస్తున్నాడు. కొమ్మతి శ్రావణి గారు చూశాడంటావా?
ఇదిగో వెంకటేశ్వరరావు, మీరు ఒకసారి ఇటు రండి.
సార్ చూశాడు. ఏంటి
మీరా? ఎవరయ్యా అది?
ఎవరు సార్? చంద్రుడా?
కాదు, ఆ బిల్డింగ్లో అమ్మాయి.
బిల్డింగ్ కనిపిస్తుంది కానీ అమ్మ ఎవరు కనపట్లేదు సార్.
ఆ కనిపించబోటువంటి నాకు అంత క్లియర్గా కనిపిస్తుంటే
అబ్బే మాకెవరు కనపట్లేదేరా.
మరి నాకు కనిపిస్తుంది ఏంటి?
కొన్ని దయ్యాలు అంతే సార్, కొంతమందికి కనిపిస్తాయి.
దయ్యమా?
ఏంటి సార్ భయపడ్డారా?
భయపడడం ఏంటి? భయపెట్టడం తప్ప భయపడడం మనకు తెలీదు.
బో
మీ గురించి మాకెందుకు తెలుసు సార్. Good night sir. పదరా.
ఇదిగో కొంచెం మా కోట దాకా కంపెనీ వస్తారేంటి?
ఒంటరిగా భయమా?
అబ్బా, చలిగాలికి వాకింగ్ చేస్తే బాగుంటుందిలే. ఇదిగో వెంకటేశ్వరరావు, నీకు దయ్యాల గురించి బాగా తెలుసు అనమాట.
జగదంబ చౌదరి గారు తెలుసు, మహాపండితుడు, జ్యోతిష్య శాస్త్రాన్ని జోగ్గా చెప్పేస్తాడు.
వాడోడు మగదయ్యమా? ఓ, మరి దయ్యాల గురించి ఏం చెప్పాడు?
దయ్యాలు మూడు రకాలంటండి, శంకిని, లంకిని, డాకిని. శంకిని దయ్యాలు అంటే అవుట్డోర్ దయ్యాలు, గుట్ల మీద, పుట్ల మీద, పొలాల్లో, శ్మశానాల్లో తిరుగుతూ ఉంటాయి.
ఓహో,
ఇక లంకిని దయ్యాలు అయ్యేమో పాడుబడ్డ ఇళ్లల్లో, పాడుబడ్డ బంగ్లాల్లో, ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి. ఇవి చాలా డేంజరస్. ఇక డాకిని అంటే కామెడీ దయ్యాలు. వీటి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇందాక మీరు చూసింది లంకిని దయ్యం. అవి ఎవరికో కానీ కనిపించవు, కనిపిస్తే వదలవు. మీకు ఈ సంగతి తెలుసా? ఈ కనిపించినట్టు ఎవరికైనా చెప్తే అసలు వదిలిపెట్టవు, పగబట్టేస్తాయి.
వెంకటేశ్వరరావు, నీకు విషయం తెలుసా?
తెలదో
ఇందాక నాకు దయ్యం కనపడలా, ఊరకనే కామెడీ కన్నా.
డాకిని టైప్ అనమాట.
అంటే కామెడీ దయ్యం అనే నీ ఉద్దేశం. పైగా మంది వృశ్చిక వెంకటేశ్వరరావు, ఆ రాశి వాళ్ళకి దయ్యం గొడవే లేదు. అందులోనూ నవంబర్ ఎనిమిది.
ఓహో,
సార్ మాటల్లో మీ క్వార్టర్ వచ్చింది, క్వార్టర్ కొట్టి పడుకోండి.
మన కోటర్లో మీటర్లు లేవు కానీ ఏదన్నా ఒకవేళ అర్ధరాత్రి పూట మా కోటర్లో వచ్చి పెద్ద పెద్దగా కేకలు వినిపిస్తే ఇగ్గురు చేయకుండా వచ్చేసేయండి.
ఆహా, అలాగే అలాగే.
చెయ్యదులు నేను పట్టుకున్నానా?
చేపట్టుకుంది మీరు సార్. ఓకే,
ఏమే లైట్ అయ్యి బయట చీకటిగా ఉంది.
ఏదో శాడిస్తున్నావు వీడును కింద దర్శనమై ఉంటుంది ఈ పాటికి. శ్రావణ్ గారి పాటి విషయం బయట పెట్టకుండా బాగా మేనేజ్ చేశారు నువ్వు.
భయపడిపోయాడు, పైగా రుచుకోవంట.
కాంటాలగా
భిక్షం,
సార్.
బాయ్స్కి హాలిడే ఇచ్చాం కదా, ఎందుకో తెలుసా?
అవును సార్, రిలాక్స్ అవ్వడం కోసం సార్.
కాదు, సర్ప్రైజ్ చెక్ చేయడానికి.
ఓహో,
Let's move. What's this? What's this? Take them out.
తీసేయండి తీసేయండి.
Six books. Idiot. Out.
బా బయట బా.
Take all of them away.
నీ గుండెలో నేనుండిపోనా పిపాస, మరి నా గుండెలో కరీడా ఫీల్ అయిపోద్దాము.
Direct.
తీసే తీసే మందు బట్టలు సన్నీ ఇచ్చే ఇప్పుడు ఇచ్చే. అబ్బో అలా నన్ను చూడకు ప్లీజ్ అమీషా పటేల్. మన రమణ సార్.
Hey Bhiksham,
తీసే తీసే చూసాను సార్. ఈ ఇద్దరూ నాకే కావాలి, ఆ ఇద్దరు వాడికే కావాలట.
food.
వాడు ఫుడ్ చూశారు సార్. తీసేయండి అయ్యా. వీడు సార్ జాతకాలు పిచ్చోడు వెక్కి, వీడికి చదువు తక్కువ, ఇవన్నీ ఎక్కువ.
Move.
అలాగే సార్.
Bharat, Yogi here. నువ్వు వెంటనే అకాడమీకి రా. నువ్వు వెతుకుతున్న క్రిమినల్స్ ఇక్కడే ఉన్నారు. ఫాస్ట్.
క్రిమినల్స్ ఎవరు సార్?
ఈ నలుగురు కుర్రాలే గోదావరి ఎక్స్ప్రెస్లో మర్డర్స్ చేసి. భిక్షం
సార్,
ఆ బంగ్లాలో ఎవరైనా ఉంటున్నారా?
ఎవరనంటే అది మన ఎవరంటే సార్, ఒక దయ్యం ఫ్యామిలీతో ఉంటుంది సార్.
సరిగ్గా చెప్పు. ఏంటి దెయ్యం ఫ్యామిలీయా? Are you mad?
నిజం సార్, నేను చూశాను సార్. మొదట్లో ఒంటరిగా ఉండేది, తర్వాత ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ అయిపోయింది సార్. అప్పుడప్పుడు పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తుంటారు సార్.
మరి నాకెందుకు చెప్పలేదు?
ఎవరికన్నా చెప్తే ఆ దయ్యం పగబెట్టి ప్రాణం తీస్తుందని చెప్పాడు సార్.
ఎవరు?
వాడే ఆ వైజాగ్ వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వర.